స్వరూపము గలదానిగా మార్చెను. ఇదిగో మీకు ఒక మర్మమును తెలుపుచున్నాను, మనమందరము నిద్రించుచున్నాము గాని నిమిషములోనే ఒక రెప్పపాటున కడబోరం రోగగానే మనమందరము మార్పు నొందుదుము. బోరం రోగినప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. అక్షయమైన ఈ శరీరమును క్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరమును అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. క్షయమైన ఈ అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైన శరీరమును ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడి ఉన్నది నెరవేర్పును. ముగింపు ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన తండ్రి, మానవుని శరీరాత్మలను నీవు పావనపరిచిన నీ కుమారుని మహిమ రాకడలో పాల్గొనున్నట్లు నీ దీవెన దయచేయము. నీకు స్తుతులు. ఆయనతో భూమి మీద వెయ్యేండ్లు పరిపాలన చేయు అధికారము అనుగ్రహించిన నీకు నుతులు. నీవే ఆలయమయ్యుండి గొర్రెపిల్ల అయిన క్రీస్తే దీపమయ్యుండి మోక్షమందు నిరంతరమును జీవించు కృప దయచేసిన నీకు వందనములు. ఇటు ధన్యకరమైన జీవితము అందరకు దయచేయమని రారాజుగా వచ్చుచున్న క్రీస్తు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధ పరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చును భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధమును క్షమించుము. మమ్మల్ని శోధనలోని త్యాకిని దృష్టిని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమునకు చేయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు చేయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆదిలోనే మానవును సృష్టించి తన ప్రేమను వెళ్ళపరిచి మహిమగా మహిమ రూపునిగా దాల్చిన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పునరుద్ధాన శక్తి ద్వారా మరణపు ముళ్ళును విరిచివేసిన క్రీస్తు ప్రభువారికి కృపయు, నూతన ఆత్మతో నింపబడి మహిమ జీవులుగా మార్చుటకు సహాయపడుచున్న పరిశుద్ధాత్మిక దీవెన, కాపుదల, భద్రత మనందరికీ విడిచిపెట్టిన తన ఆత్మను పరలోకమునకు చేర్చుకున్న ఆమె ఆత్మకు శాంతిని వచ్చిన మనెల్లరికూ ఆయన కృపతోడై ఉండునుగాక.
ఆమేన్.
వేసేయండి మీరు.
అది వేసేయండి.
ఏరా బాజీ బుడురా.
నేను అందరూ వేసేసిన తర్వాత లాస్ట్లో ఇటు వచ్చిన తర్వాత వేసిన.
వేయండి మళ్ళా, అందరు వేయండి మళ్ళా. ఎవరన్నారు?
రాళ్ళు లేకుండా
ఏ చెప్పులేడు రాదని చెప్పులే.
వేసిన వాళ్ళు ఎక్కేసేయండి. మా వ్యాన్ ఎక్కే వాళ్ళు వ్యాన్ ఎక్కేసేసేయండి. ఆడ బాబాయ్ చిన్నమ్మాయి ఇది.
పద్మ ఇట్రా.
ఏడు ఉండాలి బండ.
పైన బండ.
అక్కడ ఎత్తుకోపోయి.